Hi, welcome back to our YouTube channel.
ఇది జల కన్య.
ఎలా ఉన్నారు? బాగున్నారా? అండ్ చూడండి, మేమైతే ఎగ్జిబిషన్కి అయితే వెళ్ళాము. సండే కదా, సండే అయితే ఎగ్జిబిషన్కి వెళ్ళాము. ఎగ్జిబిషన్లో ఫుల్ వ్లాగ్ వచ్చింది. అంటే ఆఫ్ ఆఫ్ వేస్తాను. ఇది పార్ట్ వన్ అనమాట. పార్ట్ టూ టుమారో వచ్చింది. అండ్ రేపు సేమ్ ఈ టైంకి ఎప్పుడు పోస్ట్ చేస్తానో రేపు కూడా సేమ్ టైంకి పోస్ట్ చేస్తాను అనమాట పార్ట్ టూ. కానీ పిల్లలు అయితే చాలా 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 ఎంజాయ్ చేశారు. అండ్ మీరు కూడా చూసేసి ఎంజాయ్ చేసేసేయండి, ఓకేనా? నా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తే do like, share and subscribe my channel. మేమైతే అన్నీ చూసేసాము ఫ్రెండ్స్.
ఇదంతా ఒక వాటర్ అన్నమాట.
కానీ ఇది ఎక్కడంటే గుంటూరులో టూ ఎగ్జిబిషన్స్ ఉన్నాయి. డిమార్ట్ ఒక డిమార్ట్ దగ్గర ఒక ఎగ్జిబిషన్, అండ్ ఇదేమో డ్రాగన్ ఎగ్జిబిషన్ అనమాట.
లైట్ అచ్చా.
చాలా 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 బాగుందన్నమాట ఈ ఎగ్జిబిషన్ కూడా. అంటే ఎక్కువ షాప్స్ ఉన్నాయి, షాప్స్ అవన్నీ తీసానమాట. పిల్లలైతే మస్తు ఎంజాయ్ చేశారు. ఎంత ఎంజాయ్ అంటే అంత ఎంజాయ్ చేశారు పిల్లలైతే, మస్తు మస్తు ఎంజాయ్ చేశారు.
आओ
అండ్ మేము నేనైతే అంతా ఒక్కటి కూడా మిస్ చేయకుండా అంతా తీసాను. అండ్ వర్షం కూడా పడింది ఫ్రెండ్స్. అది పార్ట్ టూలో వచ్చింది చూడండి. అండ్ చాలా చాలా బాగుంది. పార్ట్ టూ అయితే మిస్ చేసేసుకోండి, చాలా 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 బాగుంటుంది వ్లాగ్ అనేది. ఓకేనా, కంటిన్యూ చేస్తాను, వాచ్ చేసేయండి.
ये पकड़ लो,
బాయ్.
इधर देखो, मेरे को तो देखो. ओके डन. आओ, कम कम
अरे अंदर जाएंगे, बाहर भूत बंगला है तो भूत भूत बंगला जाएंगे। चलो फिर टाइगर फुटबॉल खेलता है। अरे
आगे
अमी अमी अमी
आ चलो आओ रे.
अंदर जाएंगे, अंदर अंदर।
क्या
चिकन का दे, चिकन खा।
ఇక్కడైతే స్కూటీస్ కూడా అమ్ముతున్నారు ఫ్రెండ్స్.
चलो जो बाहर कुछ करते हैं।
मेरे फेवरेट स्कूटी है, मेरे ड्रीम जी कब दिलाते हैं.
मेरे फेवरेट मेरा चल मैं अंदर ये अम्मी आते नहीं, चलो क्या आती नहीं ना, एक घंटा हैच हो जाता।
ఈ స్కూటీ నా డ్రీమ్ అన్నమాట. ब्लैक भी सुपर है नहीं? प्राइस आ गई कीजिए।
प्राइस नहीं उन्हें रख ले।
और लेते
ये बच्चे छोड़ते क्या हो?
बस यहाँ ऊपर जाएंगे, चलो आगे।
ఇది క్లాత్స్ అన్నమాట. చూడాలి ప్రైజెస్ ఎలా ఎలా ఉన్నాయో.
अच्छा। ये अम्मी अल्लाह।
मुझे स्कूटी जी है
हाँ, कितना आती मन माइलेज है? पच्चीस किलोमीटर आती, किलोमीटर चार रुपए किलोमीटर।
हम्म है तो क्या
इन्हें सतीश है नहीं पेदनंदीपाడు में माइलेज आती है।
अंदर की स्कूटी मेरे पूरे
कौन लेते अगर रख ले कि नहीं?
लेने वाले लेते
अरे इधर
कम में आते ज्यादा में आते का
कम के कहते ला डेढ़ लाख रुपए गाड़ी है एक एक
दे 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 लाख देखो मैं कितना बड़ा चल जाते हैं।
मॉडल है।
पापा कौन
जो हैंड बैग आज दिलाते नहीं।
तू है? अच्छा हमें जाकर आते पापा दिलाते
నార్మల్ బ్యాంగిల్స్ దొరుకుతున్నాయి కదండి.
ఇట్లా వెళ్ళిపోదాం, ఇట్లా వెళ్ళిపోదాం.
एक बार जाते हैं क्या? अर्शिया, अजय अर्शिया इधर आओ। चुन्नी कितना? हाँ, एक सौ रुपया वाला चुन्नी। ये पा ये फैंटा थ्री फिफ्टी।
ये रानिका निकाल
चलोगे जग्गिन से? చలో చలో. ఇదంట వన్ ఫిఫ్టీ అంట ఫ్రెండ్స్.
ये गिर जाता है मैं
చలో, ఇది టూ హండ్రెడ్ అంట.
निकल ना पूरा। अरे माशी के एकदम दिख रहा था।
ఇదొక పిల్లల షాప్స్ అన్నమాట.
मैं अगर स्मोक आता है
స్మోక్ भी आता, बोक भी आता. ఏ హాయ్ బోల్.
ए रुक
रख डालो गन्ना, रख डालो.
गाड़ी चुपता हमके चुपता मुंह को नको नीचे गिरेंगे रे।
కొట్టడానికి పనికొచ్చిద్దండి ఇది.
हाँ पकड़ ले, मैं पाई पकड़ ले, तू ये खा ले।
इसमें रख डालो साइड को. हाँ इसे रख डालो, घुसा डालो जरा दिया. क्या ये वो मालूम ला.
कॉटन कैंडी वही मालूम जाता, गिर जाता निकल गिर जाता नको खाओ खाओ।
मैं तो हाथ से खाता हूँ।
ఇది మొత్తం షుగర్.
मैं एक बार इसके अंदर देखा, इसके अंदर देखा।
अच्छा है, चलो आगे बुशरा जंगिया अर्शिया जंगिया
क्या है दिखा, क्या देखा?
क्या हो गया क्या हो
उसे ले लेगा उजिन. ఇదంతా
क्या
ఇంకా కీ చైన్స్ లో నేమ్స్ వేస్తారనమాట మనకి.
ये जल्दी खाओ।
ఇవి అండ్ ఇందులో అన్ని నేమ్స్ వేస్తారు. అండ్ గ్లాసెస్ కూడా ఉన్నాయి, చూపిస్తాను అది కూడా.
मम्मी यार, मैं मैं लेता हूँ।
हाँ
చాలా ఇదిగోండి ఇంత పెద్దది. అండ్ గ్లాసెస్ చూసారా ఎంత క్యూట్గా ఉన్నాయి కదా. ఇదిగోండి చాలా బాగుంది. నాకు అస్సలు భలే ఇష్టం ఫ్రెండ్స్ ఇలాంటివి అంటే.
दे रे,
ఇలా ఫోర్ సెట్స్ ఉన్నాయి. ఇది ఇది టేబుల్ అంట. అండ్ ఇది అండ్ ఇది మసాజర్ ఫ్రెండ్స్. ఇది మసాజర్ అంటే పెయిన్స్ ఏమైనా వస్తే రిలీఫ్ వచ్చిద్దంట ఇది. ఇదిగోండి ఇది కూడా బ్యాక్ సైడ్ ఇలా చేసుకుంటే మనకి బ్లడ్ సర్క్యులేషన్.
हाथ से काट ले खाओ।
अरे अम्मी, अम्मी ये निकालना कहते
टिकना नहीं है, गिर जाता है ये, गिर जाता गिर जाता, ऐसा काट ले खाओ हाथ से।
ఇంత పెద్దది తీసుకున్నారండి, ఏం చేయాలి?
दे पापा।
పిల్లల్ని తీసుకొస్తే ఇది యాభై రూపాయలు అంట ఫ్రెండ్స్. ఫిఫ్టీ రూపీస్ దీని కాస్ట్. ఇది ఒకటి ఉందండి, ఇది అసలు చాలా మంచి క్వాలిటీ అన్నమాట. ఇది ఇది ఒకటి. అండ్ చక్కవి ఏంటంటే బాగుంటాయి అన్నమాట వాడుకోవడానికి. ఇది చూడండి పప్పుది ఎంత ఎలా ఉందో, క్యూట్ కదా. అండ్ ఇది ఒక మసాజర్ది.
వావ్! చూడండి, ఇది చూడండి. This one is so cute కదా. ఇంకా ఇవన్నీ ఇక్కడ మోడల్స్, అక్కడ ఫ్లవర్ వాజెస్ అయితే ఉన్నాయి. అండ్ అన్ని చాలా చాలా బాగుంది. ఇవన్నీ చెక్కలండి ఫ్రెండ్స్. ఇది ఆ, తినండి.
అంటే ఇది తింటున్నానండి నేను.
ఇది చూడండి, wow, it's so so cute. చాలా చాలా బాగుంది ఇది. అచ్చా క్యూట్ హే. చూడండి ఎంత క్యూట్గా ఉందో అసలు ఇది. వావ్. అండ్ ఇది సైకిల్స్ చూసారా అసలు, ఇది మంచి చాలా చాలా బాగుంది. అజయ్ అజయ్ देखो कितना अच्छा है कि నే? ఇక్కడ అంటే డాబా స్టైల్ అన్నమాట ఇది. చైర్స్ వేసుకొని ఇక్కడ ప్లేట్స్ పెట్టుకొని డాబా స్టైల్లో కూర్చొని డిన్నర్ అయితే చేయొచ్చు. అండ్ ఇవన్నీ మనీ డబ్బులు వేసుకునేది ఇది. అండ్ ఈ మంచము. అండ్ ఈ సైకిల్ చూసారా ఎంత క్యూట్గా ఉందో ఈ సైకిల్. పాత వాళ్ళు ఇలానే కదా ఫ్రెండ్స్ ఉండేది. ఇదంటే తెలుసు కదా ముస్లిమ్స్కి చాలా మందికి తెలుసు ఇది. మనం ఇందులో ఖురాన్ పెట్టుకొని చదువుకుంటాం అన్నమాట. బాగుంది ఇవన్నీ. అండ్ ఇది ఒక మసాలా, ఇది బ్యాక్ సైడ్కి చాలా చాలా బాగుండేది అనమాట. ఇది ట్రై చేయండి ఎవరైనా. నేనైతే కొట్టుకొనుక్కున్నాను. అండ్ ఇది ఒక ఇదే సంథింగ్. ఇది రిక్షా చూసారా, వావ్ it's so cute. Oh wow, ఇది చూడండి, ఇది చూడండి ఉయ్యాల ఎంత బాగుందో కదా, చాలా బాగుంది ఇది ఉయ్యాల. ఉన్నాయి ఎంత క్యూట్గా ఉన్నాయి. అండ్ ఇంకో చూపించిన, ఇది సినిమాల్లో మనకి వస్తాయి కదా ఇవి.